Hi, hello, welcome to my YouTube channel. It's మీ ఉమ తెలుగు వంటలు. ఇప్పుడు tasty tasty lunch box recipe ఎలా చేయాలో చూద్దాము. పిల్లలకి మార్నింగ్ ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం కదా. ఈజీగా ఇలా ఒకసారి చేసి పెట్టండి, ఎలా ఉందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చాలా ఈజీ అండి. ఫస్ట్ స్వీట్ కార్న్ని గ్రీన్ పీసెస్ని ఒక 4-5 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకొని వాటిని స్ట్రైనర్లో వడగట్టుకొని వాటిని పక్కన పెట్టేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు మనం ఒక 2 టీ గ్లాసుల రైస్, బాస్మతి రైస్ ఉంటాయి కదా, అవి తీసుకొని పొడి పొడిగా ఉడికించుకొని ఆ వేడి వేడి అన్నంని ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాక అందులో టీ స్పూను సాల్ట్, అంటే టేస్ట్కి తగ్గ సాల్ట్, ధనియా powder, pepper powder flavour అద్దరిపోతుంది. ఆ తర్వాత కొత్తిమీర, ఈ వేడి వేడి అన్నంలో కొత్తిమీర వేసామనుకో ఆ ఫ్లేవరు బాగా రైస్కి పట్టేసి లంచ్ తినే టైం 1 వరకు కూడా ఆ ఫ్లేవర్ అలానే ఉండిపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు ఆ కొత్తిమీర ఫ్లేవర్ ఉంటే. ఇప్పుడు ఎంత స్పూన్తో కలిపినా చేయితో కలిపితే కరెక్ట్ కలుస్తుంది రైస్. ఇప్పుడు దాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక కడాయి తీసుకొని అందులో 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాక అందులో అర టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చి చీలికలు ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకున్నాక అందులో కొంచెం ఒక స్మాల్ సైజు ఆనియన్స్ ఉంటాయి కదా, అవి సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసేసుకోవాలి. క్యారెట్ మాత్రం నిలువుగా చీల్చుకోవాలి, సన్న చీలికలు, ఎందుకంటే రైస్లో అవి చూడడానికి బాగా కనిపిస్తాయి, చాలా స్పెషల్గా కనిపిస్తుంది రైస్, పిల్లలు ఇష్టంగా తింటారు. అది ఫ్రై అయ్యే టైంలో కాస్త కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. మీరు అవసరమైతే పుదీనా కూడా వేసేసుకోండి. కొత్తిమీర వేసుకున్నాక గ్రీన్ పీసెస్ ఉంటాయి కదా, అవి ఈ టైంలో ఫ్రై అయ్యేదాకా చూడాలి. అది పొడి పొడిగా కూడా ఫ్రై అవుతూ ఉంటాయి గ్రీన్ పీసెస్. స్వీట్ కార్న్ వేసి అవసరమైతే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా కొంచెం అంత, నేను వీడియోలో చూపించినట్టు కొంచెం అంత వేసుకొని ఆ స్మెల్ పోయేదాకా వేయించుకోవాలి. అవసరం కూడా లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు దీనికి. ఇప్పుడు ఇందులో రైస్ మనం ఇందాక కలిపెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని ఇందులో యాడ్ చేసుకోవడమే. ఇప్పుడు యాడ్ చేసుకొని ఆ రైస్ని అంతా అందులో యాడ్ చేసుకున్నాక ఆ స్వీట్ కార్న్, కొత్తిమీర, ఆనియన్, గ్రీన్ పీసెస్ ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ ఆ రైస్కి బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. రైస్ కాస్త జాగ్రత్తగా కలుపుకోవాలి, ఎందుకంటే ఇరిగిపోతుంది. కింది నుంచి ఇట్లా పైకి ఒకసారి ఇలా అనుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు అది కలుపుతుంటే గ్రీన్, ఎల్లో ఎలా కనిపిస్తుందో, క్యారెట్ పీసెస్ పైకి వస్తే అది ఆరెంజ్ కలర్, అసలు చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇది హై ఫ్లేమ్లో వేయించుకోవాలి రైస్ని. ఆ టైంలో కాస్త కొత్తిమీర వేసుకున్నాం అనుకో, వేడి వేడి స్వీట్ కార్న్ రైస్ రెడీ. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేయండి. Please subscribe my channel. Thank you, thank you so much.